ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా జాబ్ క్యాలెండర్కు సంబంధించిన రీషెడ్యూల్కి సంబంధించి చాలా విషయాలు అయితే వచ్చినాయి. అట్లనే చాలా ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్లు త్వరలో రాబోతున్నాయి. ఆ కానిస్టేబుల్లకు సంబంధించి, ఐసెట్ కౌన్సిలింగ్కి సంబంధించిన షెడ్యూలు, ఈ అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో ఉన్నాయి. చాలా ఇంపార్టెంట్ వీడియో అని నేను అనుకుంటున్నా. ఖచ్చితంగా వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్, మరిన్ని నియామకాలకు గ్రీన్ సిగ్నల్. ఈ నెలలో మూడు కీలక నోటిఫికేషన్లు. ప్రభుత్వం వినూత్న నిర్ణయం, రిజర్వేషన్లలో మార్పులు, సీఎం రేవంత్ ఆలోచనతోనే కార్యాచరణ. ఉద్యోగ కల్పన, నిరుద్యోగులకు ఉపాధి లక్ష్యంగా అధికారంలోకి వచ్చిన సీఎం రేవంత్ ప్రభుత్వం మరిన్ని నియామకాల దిశగా దృష్టి సారించింది. గతంలో విడుదల చేసిన జాబ్ క్యాలెండర్ను రీషెడ్యూల్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇందుకోసం ముఖ్యమంత్రితో పాటు మంత్రుల బృందం ప్రత్యేకంగా సమావేశమై స్పష్టమైన కార్యాచరణ రూపొందించనుంది. తెలంగాణలో నిరుద్యోగ యువత ఎదురుచూస్తున్న ఉద్యోగాల ప్రక్రియలు మళ్లీ ప్రారంభం కానున్నాయి. గత ఏడాది నుంచి ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని కేంద్రంగా చేసుకొని నిలిపివేసిన ప్రభుత్వ నోటిఫికేషన్లు ఇప్పుడు ఒకదాని వెంట ఒకటి వెలువడనున్నాయి. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఏడాదిలోగా 60,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేశామని, రెండున్నరేళ్లలో 1,00,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తామని ప్రకటించిన నేపథ్యంలో నియామక సంస్థలు ఆ దిశగా సన్నద్ధమవుతున్నాయి. ఇప్పటికే పలు శాఖలు, సంస్థలు, కార్పొరేషన్లు తమ తమ పరిధిలో ఖాళీలను ప్రభుత్వానికి నివేదించినాయి. ఆర్టీసీలో కొలువుల పండుగ మొదలైంది. రెవెన్యూ శాఖలో పురోగతిలో ఉండగా విద్యా, వైద్య, ఆరోగ్య శాఖలో పలు రకాల ఉద్యోగాల భర్తీకి వేగంగా జరుగుతుంది. ఎస్సీ వర్గీకరణ చట్టంతో జాప్యమైన ప్రక్రియ. 2024-25 సంవత్సరానికి సంబంధించి పెద్ద ఎత్తున ఉద్యోగాల భర్తీకి ముందుగానే ప్రణాళిక రూపొందించింది. మొత్తం 20 నోటిఫికేషన్లు జారీ చేసి విభిన్న శాఖల్లో నియామకాలు చేపట్టాలని లక్ష్యం పెట్టుకుంది. అయితే ఆ సమయంలో షెడ్యూల్ కులాల ఉపవర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు తీర్పు రావడంతో కొత్త నోటిఫికేషన్ నిలిపేసింది. సెప్టెంబర్ 24 నుంచి నియామక ప్రక్రియ పూర్తిగా నిలిచిపోయింది. ఇప్పుడు క్లారిటీ, మరింత స్పీడ్గా నియామకాలు. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ చట్టంపై స్పష్టత రావడంతో ఆ నిర్ణయం కేంద్రంగా చేసుకుని రోస్టర్ను ఫిక్స్ చేసి నియామక ప్రక్రియను మళ్లీ ప్రారంభించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. ముఖ్యంగా గత ఏడాది కాలంలో అనేక శాఖల్లో ఉద్యోగాలు రిటైర్ అవ్వడంతో ఖాళీలు మరింత పెరిగినాయి. ఈ పెరిగిన ఖాళీలను పరిగణలోకి తీసుకొని తాజాగా జాబ్ క్యాలెండర్ రూపొందించనున్నారు. ఈ నెలాఖరులో రెండు కీలక నోటిఫికేషన్లు. ఈ నెలాఖరులోగా తొలి విడతగా రెండు పెద్ద నోటిఫికేషన్లు విడుదలయ్యే అవకాశం ఉంది. మహిళా శిశు సంక్షేమ శాఖలో 14,236 అంగన్వాడీ ఉద్యోగాలు, హెల్త్ డిపార్ట్మెంట్లో 4,000కు పైగా పోస్టుల నోటిఫికేషన్లు విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. అట్లనే ఆర్టీసీలో 3,000కు పైగా పోస్టులను ఇప్పటికే అనుమతి లభించింది. ఆర్టీసీ ఎండీ సజ్జనార్ చెప్పారు.
ఈ మూడు విభాగాలను మొదటి విడతలో పూర్తి చేయాలని యువత కొలువులు కల్పించేందుకు ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుంది. గ్రూప్స్, పోలీసు, గురుకుల ఉద్యోగాలు తర్వాతే. ప్రభుత్వం ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఏప్రిల్లో పోలీసు విభాగంలో నియామక ప్రక్రియ మొదలవ్వాలి. మేలో గ్రూప్ 2 నోటిఫికేషన్, జూలైలో గ్రూప్ 3 నోటిఫికేషన్ రావాల్సింది. ఫిబ్రవరిలో షెడ్యూల్ చేసిన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ కూడా వాయిదా పడింది. ఇవన్నీ ఎస్సీ వర్గీకరణ కారణంగా ఆలస్యమైనాయి. ఇప్పుడు వీటిని మళ్ళీ షెడ్యూల్ చేయనున్నారు. గురుకుల, సింగరేణి క్యాలరీస్, ఇంజనీరింగ్ విభాగాల్లో నియామకాలు త్వరలో ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడు ఏ పరీక్ష స్పష్టత ఇవ్వనున్న ప్రభుత్వం. ప్రతి పరీక్ష నిర్వహణకు అటు అఖిల భారత పరీక్షల షెడ్యూల్, ఇటు రాష్ట్రంలోని ఇతర పరీక్షల సమయాన్ని పరిగణనలోకి తీసుకుని షెడ్యూల్ ఖరారు చేయాలి. అందుకే మంత్రుల బృందం ఈ విషయమై ప్రత్యేకంగా సమీక్షించ స్పష్టత ఇవ్వనుంది. ఎప్పుడు ఏ నోటిఫికేషన్ విడుదల చేయాలి, ఏ పరీక్ష ఎప్పుడు నిర్వహించాలి అన్నదానిపై త్వరలో ప్రభుత్వ నిర్ణయం వెలువడనుంది. అర్హులందరికీ అవకాశాలు, రిజర్వేషన్ల ప్రక్రియ, రిజర్వేషన్ల ప్రకారం నియామకాలు. ఈసారి విడుదలయ్యే నోటిఫికేషన్లలో ఎస్సీ వర్గీకరణ చట్టానికి అనుగుణంగా రిజర్వేషన్లు అమలు చేయనున్నారు. కొత్తగా రూపొందించబోయే రోస్టర్ ప్రకారం ప్రతి విభాగానికి న్యాయం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో వెనుకబడిన తరగతులకు పెద్ద మొత్తంలో అవకాశాలు దక్కనున్నాయి. నిరుద్యోగులకు ఊరటనిచ్చే శుభవార్త. రాష్ట్రంలో ఇప్పటికే నిరుద్యోగుల నిరసనలు కొనసాగుతున్నాయి. ఈ నిరుద్యోగ సమస్యల మధ్య ప్రభుత్వ ప్రకటనలు రాష్ట్ర యువతకు శుభవార్తగా మారనున్నాయి. నెలల తరబడి ఎదురుచూస్తున్న యువతకు త్వరలో కొత్త ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. ఈ నియామక ప్రక్రియ తుదిదశకు చేరుకున్న వేళ కొలువుల జాతర మొదలై పోయిందనే సంకేతాలు ప్రభుత్వ వర్గాల నుంచి స్పష్టంగా వెలువడుతున్నాయి. ఇక త్వరలో రీషెడ్యూల్ అంటున్నారు కానీ మరి ఎలక్షన్స్ ముందలున్నాయి, ఏం చేస్తారనేది చూడాలి. ఆరోగ్య శాఖలో త్వరలో 1623 మంది స్పెషలిస్ట్ డాక్టర్లు భర్తీకి మెడికల్ బోర్డుకు మంత్రి దామోదర్ ఆదేశం. ఆరోగ్య శాఖలో ఇటీవల చేపట్టిన నియామక ప్రక్రియలో భాగంగా కొత్తగా మరో 1623 స్పెషలిస్ట్ డాక్టర్ పోస్టులు భర్తీ చేయనున్నారు. ఇక పల్లెలకు స్పెషాలిటీ వైద్య సేవలు అందనున్నాయి. తద్వారా జిల్లా, ఏరియా హాస్పిటళ్ళు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లలో వైద్య సేవలు మరింత మెరుగుపడనున్నాయని ఆరోగ్య శాఖ వర్గాలు చెబుతున్నాయి. ఈ నిర్ణయంపై తెలంగాణ ప్రభుత్వ వైద్యుల సంఘం అధ్యక్షుడు నరహరి వీళ్ళందరూ హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఇక రెవెన్యూ శాఖలో 217 పోస్టులు మంజూరు, ఉత్తర్వులు జారీ. 15 రెవెన్యూ మండలాల్లో మరో 189 పోస్టులు త్వరలో భర్తీ. రెవెన్యూ శాఖలో నూతనంగా పోస్టులను మంజూరు చేస్తూ ప్రభుత్వం అనుమతులు జారీ చేసింది. గురువారం ఈ మేరకు సీసీఎల్ఏలో 217 పోస్టులను మంజూరు చేసింది.
15 రెవెన్యూ మండలాల్లో 189 పోస్టులకు కూడా త్వరలో భర్తీ చేయనుంది. సీసీఎల్ఏలో 217 పోస్టులకు తెలంగాణ ప్రభుత్వం మంజూరు చేసింది. దీంతోపాటు 15 రెవెన్యూ మండలాల్లో 189 పోస్టులు త్వరలో భర్తీ చేయనుంది. ఇక్కడ ఉన్నదే రిపీట్ అయింది. ఇక కొత్తగా ఏర్పడిన 2 రెవెన్యూ డివిజన్ల కోసం 28 పోస్టులు మంజూరు చేసింది తెలంగాణ సర్కార్ ఉత్తర్వులు ఇచ్చింది. ఈ పోస్టులను ఆదిలాబాద్ జిల్లా మామ్నార్, వనపర్తి, కామారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, నల్గొండ, జోగులాంబ గద్వాల జిల్లాలో భర్తీ చేసేందుకు ప్రభుత్వం త్వరలో నోటిఫికేషన్లు ఇవ్వనుంది. నేడు 486 మందికి ఉద్యోగ నియామకాలు పత్రాలు అందజేయనున్న డిప్యూటీ సీఎం. రాష్ట్ర విద్యుత్ ఉత్పత్తి సంస్థలో వివిధ కేటగిరీలో చెందిన 486 మందికి ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క నియామక పత్రాలు అందజేస్తారు. ప్రజాభవన్లో జరిగే ఈ కార్యక్రమానికి విద్యుత్ ఉన్నతాధికారులు పలువురు హాజరవుతారు. యాదాద్రి థర్మల్ పవర్ స్టేషన్ పరిధిలో భూ నిర్వాసితులు కారుణ్య నియామకాలకు సంబంధించి పలువురు ఉద్యోగ నియామకాలు అందుకోనున్నారు. ఫేక్ సర్టిఫికెట్లతో కానిస్టేబుల్ ఉద్యోగాలు, 59 మందిపై క్రిమినల్ కేసు, గతంలో విచారణ పూర్తి, వాస్తవాలు తేలడంతో ఎఫ్ఐఆర్ నమోదు. అధికారులు ఏం చేస్తున్నారని నిరుద్యోగుల ఫైర్. తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీస్ నియామక మండలి నిర్వహించిన 2022 పోలీస్ కానిస్టేబుల్ నియామక పరీక్షల్లో నకిలీ బోనఫైడ్ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు పొందిన 59 మంది అభ్యర్థులపై Hyderabad central crime station criminal case నమోదైంది. Civil, armed reserve, Telangana special protection force, IT and communication విభాగాలకు చెందిన 54 మంది కానిస్టేబుల్, ముగ్గురు ఫైర్మెన్, ఇద్దరు వార్డర్లు కలిసి 59 మంది అక్రమాలకు పాల్పడినట్టు గుర్తించారు. Telangana integrated command control centre junior administrative Umakant ఇచ్చిన లిఖితపూర్వక ఫిర్యాదు మేరకు ఈ కేసు నమోదైంది. 2022 ఏప్రిల్ 25న కానిస్టేబుల్, ఫైర్మెన్, వార్డర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ వచ్చింది. ఎంపిక ప్రక్రియ పూర్తయిన తర్వాత తుది ధృవపత్రాల పరిశీలన సందర్భంగా తాత్కాలికంగా ఎంపికైన 59 మంది అభ్యర్థులు సమర్పించిన బోనఫైడ్ సర్టిఫికెట్లు నకిలీవని బోర్డు గుర్తించింది. దీంతో పోలీసు ఉద్యోగ నియామక మండలి 59 మంది ఎంపికను రద్దు చేస్తూ మే 1, 2025న హైదరాబాద్ పోలీసులకు క్రిమినల్ ప్రాసెసింగ్ ప్రారంభించాలని మెమో ద్వారా సూచించింది. బోర్డు ఆదేశాల మేరకు సిసిఎస్లో IPC section 420, 468, 471, 120B కింద 59 మంది నిందితులపై కేసు నమోదు చేసింది. ఈ కేసు దర్యాప్తును సిసిఎస్లోని సిట్ బృందానికి అప్పగించారు. ఉన్నతాధికారులపై మండిపాటు. అనూహ్యంగా నకిలీ సర్టిఫికెట్ల కేసు బయటకు రావడంతో పోలీసు ఉన్నతాధికారుల తీరుపై నిరుద్యోగులు మండిపడుతున్నారు. తెలంగాణలో పోలీసు ఉద్యోగాల నియామక ప్రక్రియ విశ్వసనీయతపై అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి.
880 మందికి పదోన్నతులు. ఇక్కడ మనకు మొత్తం 880 మందికి నిన్న పదోన్నతులు ఇచ్చారు. మల్టీ జోన్ 1లో 53 మంది గవర్నమెంట్ టీచర్లు, 437 మంది స్థానిక సంస్థలు అంటే లోకల్ బాడీ వాళ్ళకి. ఇక 490 మందికి మల్టీ జోన్ 1లో వచ్చినాయి. మల్టీ జోన్ 2లో 80 మందికి గవర్నమెంట్ స్కూల్ అసిస్టెంట్ల నుంచి జిహెచ్ఎంలుగా, 310 మంది లోకల్ బాడీలో ప్రమోషన్ పొందారు. మొత్తం 390, టోటల్గా 880 మంది ప్రమోషన్ వచ్చింది. ఇక పదోన్నతులకు సంబంధించి షెడ్యూల్ మళ్ళీ మార్చిరు. 22 నుంచి 24 వరకు ప్రభుత్వ స్థానిక సంస్థల అంటే లోకల్ బాడీ స్కూల్ అసిస్టెంట్ పోస్టుల ఖాళీల వివరాలు ఆన్లైన్లో ప్రదర్శిస్తారు. 25న ఎస్జిటిలు తమ సీనియారిటీ జాబితాలో ఏమైనా అభ్యంతరాలు ఉంటే చెప్పొచ్చు. 26న ఎస్జిటి తుది సీనియారిటీ జాబితా ప్రచురిస్తారు. అదే రోజు ఎస్జిటి పదోన్నతికి సంబంధించి వెబ్ ఆప్షన్లు ప్రక్రియ జరుగుతుంది. ఇక ఐసెట్కి సంబంధించిన షెడ్యూల్, ఫస్ట్ ఫేజ్ షెడ్యూల్ ఉంది, ఫైనల్ ఫేజ్ షెడ్యూల్ ఉంది. ఇక్కడ ఫస్ట్ ఫేజ్లో 20 నుంచి 28వ తేదీ వరకు ఆన్లైన్లో వివరాలు నమోదు చేయాలి. ప్రాసెసింగ్ ఫీజు కట్టి సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్లాట్ బుక్ చేసుకోవాలి. 22 నుంచి 29 వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. 25 నుంచి 30 వరకు వెబ్ ఆప్షన్లు ఇచ్చుకోవాలి. 30న ఆప్షన్ల ఫ్రీజింగ్ అవకాశం ఉంటుంది. సెప్టెంబర్ 2వ తేదీ ఫస్ట్ ఫేజ్ కేటాయిస్తారు. ఇక సెప్టెంబర్ 2 నుంచి 5వ తేదీకి మధ్యలో సంబంధిత కాలేజీలో ట్యూషన్ ఫీజు చెల్లించి సెల్ఫ్ రిపోర్టింగ్. ఇక ఫైనల్ ఫేజ్ సెప్టెంబర్ 8న ఆన్లైన్లో వివరాలు నమోదు, processing fee, certificate verification slot booking. 9న certificate verification, 9 నుంచి 10 వరకు వెబ్ ఆప్షన్లు, 10న వెబ్ ఆప్షన్ల ఫ్రీజింగ్. సెప్టెంబర్ 13వ తేదీన ఫస్ట్ ఫేజ్ సీట్ల కేటాయింపు జరగనుంది. ఫైనల్ ఫేజ్ సీటు పొందిన అభ్యర్థులు సెప్టెంబర్ 13 నుంచి 15 మధ్య సంబంధిత కాలేజీలో రిపోర్ట్ చేయాలి. సెప్టెంబర్ 15న స్పాట్ అడ్మిషన్లు నిర్వహిస్తారు. ఇది ఐసెట్కి సంబంధించిన షెడ్యూల్. ఇది ఫ్రెండ్స్, ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.